వచ్చే కొత్త ఏడాది నుంచి రైతు భరోసాను అమలు చేస్తామని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ప్రకటించారు. శాసనసభలో రైతు భరోసాపై చర్చకు సమాధానమిచ్చిన వ్యవసాయ శాఖ మంత్రి సబ్ కమిటీ నివేదికపై మంత్రివర్గంలో చర్చించి నిర్ణయం తీసుకుంటామని తెలిపారు. రైతు భరోసా అమలుపై కోతలు పెట్టొద్దని యథాతథంగా అమలు చేయాలని బీఆర్ఎస్ సభ్యుడు కేటీఆర్ డిమాండ్ చేశారు. ఇప్పటికే వానాకాలం సీజన్ రైతు బంధు ఎగ్గొట్టిన సర్కార్ ఇప్పుడు ఆంక్షలతో పథకం ఉసురే తీసే ప్రయత్నం చేస్తోందని ఆరోపించారు. పదిహేను ఎకరాల పరిమితి పెట్టాలని సిపిఐ విజ్ఞప్తి చేయగా సాగు చేసే ప్రతి రైతుకు పెట్టుబడి పైసలు ఇవ్వాలని బీజేపీ డిమాండ్ చేసింది.
శాసనసభలో రైతు భరోసా విధి విధానాల ఖరారు, విపక్ష సభ్యుల అభిప్రాయాల కోసం స్వల్పకాలిక చర్చ జరిగింది. చర్చను ప్రారంభించిన వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గత ప్రభుత్వంలో సాగు చేసినా చెయ్యకపోయినా రైతు బంధు ఇచ్చారని అన్నారు. పథకంలో మార్పు కోసమే రైతు భరోసా తెస్తున్నామని సభ్యులు తమ అభిప్రాయాలు తెలపాలని కోరారు. వ్యవసాయ స్థిరీకరణ కోసమే రైతు బంధు అమలు చేశామని, దీనివల్ల సాగు విస్తీర్ణం రెండు కోట్ల ఎకరాలకు పెరిగిందని తెలిపారు. రైతు భరోసా ఏ పంటకిస్తారో ఎవరికిస్తారో చెప్పాలని కేటీఆర్ డిమాండ్ చేశారు. కర్షకుల వల్లే ఖజానాకు నష్టం జరుగుతోందని దుష్ప్రచారం చేస్తూ రైతు బంధు ఎగ్గొట్టే ప్రయత్నం చేస్తున్నారని ఆరోపించారు. కేటీఆర్ విమర్శలను మంత్రి సీతక్క తిప్పికొట్టారు.
కోతలకు సిద్ధపడ్డ తర్వాతనే ఉపసంఘం వేసినారు, మంత్రివర్గ ఉపసంఘం. ఇవాళ మీరు టైం పాస్ చేస్తా ఉన్నారు, ఖచ్చితంగా చెప్తా ఉన్నా. కాలక్షేపం చేస్తున్నారు మంత్రివర్గ ఉపసంఘాన్ని వేసి. ఇయ్యదలుచుకోలేదు మీరు. వానాకాలం రైతు బంధు ఎగ్గొట్టినట్టే భవిష్యత్తులో కూడా రైతు బంధు ఎగ్గొట్టే చక్కర్లో మీరు ఉన్నారు. అందుకే ఇవాళ రైతులు నమ్మ నమ్మతలేరు. రైతును అనుమానించే ప్రయత్నం చేస్తా ఉన్నారు, అవమానించే ప్రయత్నం చేస్తున్నారు. పెద్దోళ్ళకి ఇస్తున్నారు, పెద్దోళ్ళకి ఇస్తున్నారు, దుర్వినియోగం అయిపోయింది అని కావాలని ఆంక్షలు పెడతాం, అగ్ని పరీక్షలు పెడతామని చెప్పి నిందలు వేస్తామని మాట్లాడుతా ఉన్నారు. అధ్యక్ష, మరి మేనిఫెస్టోలో పెట్టినప్పుడు ఎందుకు చెప్పలేదు అధ్యక్ష ఇవన్నీ? ఆ రోజేమో అందరికీ అన్ని, ఇప్పుడేమో కొందరికే కొన్ని కోతలు పెడతామని ఇప్పుడు, అప్పుడు ఎందుకు చెప్పలేదు అధ్యక్ష? ఈ రాష్ట్రంలో కోటి పైచిలకు పాన్ కార్డులు ఉన్నాయి. మరి రేపటి రోజున పాన్ కార్డులు ఉన్న వాళ్ళందరికీ కట్ చేస్తామంటే, IT కట్టేటోళ్ళకి కట్ చేస్తామంటే ఎట్లా కుదురుతుంది అధ్యక్ష? గుట్టలకు పుట్టలకు రైతు బంధు అని కట్టుకథనాలు రాయిస్తా ఉన్నారు. రైతు బంధు పథకం ఉసురు తీయబోతున్నారు, ఉరేయబోతున్నారు అనేది మా అనుమానం. ఉపసంఘం నివేదికను ఖచ్చితంగా రాష్ట్ర ప్రజల ముంగట పెట్టాలి, శాసనసభ ముందు పెట్టాలి. ఈ రోజుల్లో ఉన్న రుణ వ్యవస్థ ప్రకారం, అర్హతల ప్రకారం గ్రామాల్లో కూడా IT చెల్లింపులు చేస్తున్న వాళ్ళు ఉన్నారు, పాన్ కార్డులు ఉన్న వాళ్ళు ఉన్నారు, రైతన్నలకు కూడా పాన్ కార్డులు ఉన్నాయి. పాన్ కార్డు ప్రాతిపదికగా తీసుకుంటే వాళ్ళందరికీ కూడా రైతు బంధు కట్టయ్యే ప్రమాదం ఉందని వారు భయపడతా ఉన్నారు. ఏడు వందల కోట్ల బోనస్ ఇచ్చి ఏడు వేల ఆరు వందల కోట్ల రైతు బంధు ఎగ్గొట్టిన మాట ఖచ్చితంగా వాస్తవం. ఇది రాష్ట్రంలోని రైతులకు తెలుసు. రైతు బంధును యథాతథంగా కంటిన్యూ చేయండి, ప్రజలకిచ్చిన మాట తప్పకండి.
అక్కడ ఒక దగ్గర వంద ఎకరాల ఫామ్ హౌస్ ఉంటది, కానీ పది మంది పేర్లు ఉంటాయి. అది బయటికి తీయండి. వాళ్ళకి ఇప్పుడు ఐదారు లక్షల జీతాలు ఎత్తుకునేటోళ్ళు కూడా రైతు బంధు ముసుగు, రైతు ముసుగులో రైతు బంధు తీసుకున్నారు మీ హయాంలో, గుట్టల సాగులో లేకుండా తీసుకున్నారు. మాలాంటి ఏరియాలలో మోకా మీద ఉండి సాగు చేసినా కూడా పట్టా లేకుంటే వాళ్ళకు మీ హయాంలో ఒక్క రూపాయి రాలే, కానీ వాళ్ళు పంట పండించారు. మీరు ఇచ్చింది రైతు బంధు రైతు పెట్టుబడి కాదు, పట్టా పెట్టుబడి ఇచ్చారు. కానీ కౌలు రైతులకు ఇయ్యలే, చిన్న సన్నకారు రైతులు పట్టా లేనటువంటి వాళ్ళకి ఇయ్యలే. మీరు చేసినటువంటి రుణమాఫీ వడ్డీ మాఫీ అయింది, రుణమాఫీ కాదు.
పదిహేను ఎకరాల వరకు రైతు భరోసా వర్తింపజేయాలని సిపిఐ సభ్యుడు కూనంనేని సాంబశివరావు కోరారు. కొండలు గుట్టలు కాకుండా సాగు చేసే ప్రతి రైతుకు ఎలాంటి పరిమితి లేకుండా రైతు భరోసా వర్తింపచేయాలని బీజేపీ కోరింది.
పదిహేను ఎకరాలు అనేది మినిమం ఉండాలి. మీకు అవకాశం ఉంటే వ్యవసాయం చేసే ప్రతి ఒక్కళ్ళు కూడా నిజంగా వ్యవసాయం నిజంగా చేసే వాళ్ళకి ఇరవై ఎకరాలు ఉన్నా కూడా అవన్నీ మనం చూస్తూ ఉన్నాం, ఏమి పెద్ద గిట్టుబాటు ఉండేవి కాదు. కానీ మీరు ఏదో పద్ధతి కావాలంటున్నారు కాబట్టి మేము కూడా ఆలోచన చేసి పదిహేను వేల పదిహేను ఎకరాలు మినిమం చెప్పాం అధ్యక్ష. కౌలు రైతులకు కూడా భరోసా ఇవ్వాలి అని మేము స్పెసిఫిక్గా కోరుతా ఉన్నాం.
ఈరోజు రెండున్నర రెండున్నర ఎకరాలు ఉన్నటువంటి రైతులు ఈ రాష్ట్రంలో నలభై ఏడు లక్షల మంది ఉన్నారు. అదేవిధంగా రెండున్నర నుంచి ఐదు లక్షల లోపు ఉన్నటువంటి రైతులు పదకొండు లక్షల రైతులు ఉన్నారు. అదేవిధంగా ఐదు నుంచి పది మధ్యన ఉన్నటువంటి రైతులు నాలుగు లక్షల డెబ్బై రెండు వేలు ఉన్నారు. అధ్యక్ష, పది ఎకరాలకు పైన ఉన్నటువంటి రైతులు ఈ రాష్ట్రంలో కేవలం అరవై నాలుగు వేలు మాత్రమే. గుట్టలకు ఇవ్వకండి, పుట్టలకు ఇవ్వకండి, లేఅవుట్ చేసినటువంటి స్థలాలకు ఇవ్వకండి, ఆ రకంగా ఉన్నటువంటి తీసేయండి, దాంట్లో తప్పేం లేదు. వ్యవసాయం చేస్తున్నటువంటి రైతుకు సాయం చెయ్యండి. వెయ్యి కోట్ల ఫ్యాక్టరీ వచ్చినా ఆయనకు సబ్సిడీలు ఇస్తున్నాం. ఐదు వేల కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టేటోళ్ళు వచ్చినా కూడా వాళ్లకు సబ్సిడీలు ఇస్తున్నాం, వాళ్లకు ప్రభుత్వ రాయితీలు ఇస్తున్నాం. మరి మన కొరకు అన్నం పెట్టేందుకు వ్యవసాయం చేసేటటువంటి ఈ రైతుకు పది ఎకరాల పైన ఉంటే ఆలోచిస్తామనంటే కొంత బాధ అనిపిస్తుంది. ఆ రకమైనటువంటి ఆలోచనని విరమించుకోండి.
విపక్ష సభ్యుల సూచనలను కేబినెట్లో చర్చించి వచ్చే కొత్త ఏడాదిలో రైతు భరోసా అమలు చేస్తామని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు స్పష్టం చేశారు.
పంటల బీమాను కూడా గతంలో ఆగిపోయింది, తప్పకుండా రివైవ్ చేస్తానని చెప్పాం. ఈ సంవత్సరంలోనే వచ్చే పంట కాలానికి వర్షాకాలం లోపల ఏ రకంగా దీన్ని రూపకల్పన చేయాలి అది కూడా సభ ముందే ఉంచి పంటల బీమా పథకాన్ని కూడా రివైవ్ చేస్తామని చెప్పి గౌరవ సభ్యులకు మనం చేస్తున్నాం. కౌలు రైతులకు ఏ రకంగా న్యాయం చేయగలుగుతారు, ఈ రైతు భరోసాని ఇంకా మేలైనటువంటి పద్ధతులు ఇస్తే ఏ రకంగా చేయగలుగుతామో, రైతు భరోసాకు సంబంధించి మీ ఆలోచనల్ని వెంటనే సబ్ కమిటీలో పెట్టి కేబినెట్ నిర్ణయం చేసి వచ్చే కొత్త సంవత్సరంలో రైతు భరోసాను కొనసాగిస్తామని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం.
అనంతరం రైతు భరోసాపై స్వల్పకాలిక చర్చ ముగిసినట్లు ప్రకటించిన స్పీకర్ సభను నిరవధికంగా వాయిదా వేశారు.